హాయ్ ఫ్రెండ్స్, లార్డ్ శివ మన త్రిలోకాలకు అధిపతి అని అంటారు. ఎందుకంటే మన ఈ త్రిలోకాల్లో ఏ శక్తి కూడా శివుణ్ణి ఓడించలేదు. శివుని యొక్క జన్మ ఎలా జరిగిందో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? అసలు అతని తల్లిదండ్రులు ఎవరు? అతని గురువు ఎవరు? అదేవిధంగా అతను గురువుగా ఎవరెవరికి శిక్షణ ఇచ్చాడు? ఇటువంటి ప్రశ్నల గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకోబోతున్నాం. ముందుగా మనం శివపురాణంలోని ఒక శివుని కథ గురించి తెలుసుకుందాం. శివపురాణం ప్రకారం శివుడిని స్వయంభువు అని అంటారు. అంటే శివుడు స్వయంగా జన్మించిన వాడు అని అర్థం. శివుడికి తల్లిదండ్రులు లేరు. శివుడు పంచభూతాలని కంట్రోల్ చేయగలడు. శివుడికి చావనేది లేదు. ఇప్పుడు విష్ణు పురాణంలో ఉన్న శివుని జన్మ కథ గురించి తెలుసుకుందాం. విష్ణు పురాణం ప్రకారం విష్ణువు నుదిటి నుంచి వచ్చిన తేజస్సు కారణంగా శివుడి జన్మ జరిగింది అని చెప్తుంది. అయితే శివపురాణంలో విష్ణువు జన్మ గురించి ఉంది. ఒకప్పుడు శివుడు రుద్రాక్షమాలను జపిస్తుండగా ఒక రుద్రాక్షమాల నుంచి విష్ణువు జన్మించాడు. అయితే మనం ఇక్కడ గమనిస్తే విష్ణు పురాణంలో శివపురాణంలో కథలు పూర్తి వ్యతిరేకంగా ఉన్నాయి. అయితే శివుడి జన్మ గురించి ఈ రెండు కథలే కాకుండా వేరే కథలు కూడా ఉన్నాయి. ఈ కథ గురించి మీకు ఇంతకుముందు తెలిసే ఉంటుంది. ఈ కథ ఏంటంటే, ఒకానొకప్పుడు బ్రహ్మ మరియు విష్ణువు నేను గొప్ప అంటే నేను గొప్ప అని పోటీ పడుతూ ఉంటారు. ఆ సమయంలో శివుడు ప్రత్యక్షమయ్యి నా ఆది మరియు అంతాన్ని ఎవరైతే కనుక్కుంటారో వాళ్ళే గొప్ప అని శివుడు అంటాడు. అప్పుడు విష్ణువు వరాహ రూపం ఎత్తి శివుని అంతాన్ని కనుక్కోవడానికి వెళ్తాడు. అప్పుడు బ్రహ్మ పక్షి రూపం దాల్చి శివుడి ఆది కనుక్కోవడానికి వెళ్తాడు. అయితే ఎవరు కూడా శివుడి ఆది మరియు అంతాన్ని కనుక్కోలేకపోయారు. అప్పటి వరకు స్తంభ రూపంలో ఉన్న శివుడు తన నిజమైన రూపానికి వచ్చేస్తాడు. అప్పుడు బ్రహ్మ విష్ణువులకు అర్థమవుతుంది శివుడే అత్యంత శక్తివంతుడని. అసలు ఈ ప్రపంచంలో శివుణ్ణి మించిన శక్తి ఇంకోటి లేదని వాళ్లకు అర్థమవుతుంది. ఈ కథ ద్వారా మనం శివుడికి అంతం లేదని అర్థం చేసుకోవచ్చు. అందుకే శివుణ్ణి స్వయంభువు అంటారు. ఎందుకంటే భగవంతుడు శివునికి అసలు అంతమనేదే లేదు. దీన్ని బట్టి శివుడు అమరుడు అని అర్థమవుతుంది. ఇప్పుడు మనం ఒక ప్రసిద్ధి చెందిన ఒక శివుడి కథ గురించి తెలుసుకుందాం. అదేంటంటే బ్రహ్మ శివునికి తండ్రి అవుతాడు. ఈ స్టోరీ ప్రజల మధ్యలో చాలా ఫేమస్ అయింది. ఒకవేళ ఈ స్టోరీ నిజమైతే ఏ విధంగా బ్రహ్మ శివునికి తండ్రి అవుతాడో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ ప్రశ్నకు సంబంధించి విష్ణు పురాణంలో ఒక కథ కూడా ఉంది. ఆ కథను మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకానొకప్పుడు భూమి, ఆకాశం, యూనివర్స్ అంతా నీటిలో మునిగిపోయింది. ఆ సమయంలో విష్ణువు తప్ప ఎవరూ లేరు. కేవలం విష్ణువు మాత్రమే నీటి మీద తేలుతూ ఉన్నాడు. అయితే ఆ సమయంలో విష్ణువు నాభి నుంచి ఒక కమల పుష్పంలో బ్రహ్మదేవుడు ఉద్భవించాడు. అయితే ఒకరోజు విష్ణువు మరియు బ్రహ్మ సృష్టి గురించి మాట్లాడుకుంటుండగా శివుడు ప్రత్యక్షమవుతాడు. ఆ సమయంలో బ్రహ్మదేవుడు శివుడిని గుర్తుపట్టడు. దాంతో శివుడు మళ్ళీ మాయమైపోతాడు.
ఆ తర్వాత విష్ణుదేవుడు బ్రహ్మదేవునికి దివ్య దృష్టి ప్రసాదించి శివుడి గురించి గుర్తు చేస్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు శివుడిని క్షమాపణ కోరి తనకు పుత్రుని రూపంలో జన్మించమంటాడు. అయితే శివుడు బ్రహ్మదేవుని ప్రార్థన విని అతని ప్రార్థనకు అంగీకరించాడు. అయితే ఒకానొకప్పుడు బ్రహ్మ సృష్టిని సృష్టిస్తుండగా అతనికి ఒక బాలుడి అవసరం పడింది. దాంతో శివుడు తనకిచ్చిన వరాన్ని గుర్తు తెచ్చుకొని తను శివుడికి తపస్సు చేయడం మొదలుపెట్టాడు. కొంతకాలం తర్వాత బ్రహ్మదేవుని ముందల శివుడు ఒక బాలుని రూపంలో ప్రత్యక్షమయ్యాడు. ఆ బాలుడు ఏడుస్తూ ఉన్నాడు. ఆ బాలుని చూసి బ్రహ్మదేవుడు నువ్వెందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. అప్పుడు ఆ బాలుడు నాకు ఏ పేరు కూడా లేదు, అందుకే నేను ఏడుస్తున్నాను అని అన్నాడు. అప్పుడు ఆ బాలుడికి బ్రహ్మదేవుడు రుద్ర అని పేరు పెట్టాడు. రుద్ర అంటే ఏడుస్తున్నవాడు అని అర్థం. అయితే ఆ పేరు పెట్టినప్పటికీ కూడా ఆ బాలుడు ఏడుపు ఆపలేదు. దాంతో బ్రహ్మదేవుడు ఇంకో పేరు పెట్టాడు. అతనికి రెండో పేరు కూడా నచ్చలేదు. అప్పుడు కూడా ఏడుపు ఆపలేదు. అయితే బ్రహ్మదేవుడు ఆ బాలుడి ఏడుపు ఏ విధంగానైనా ఆపాలని ఈశా, భీమ్, మహదేవ్ వంటి 108 పేర్లు పెట్టాడు. అయితే శివ పురాణం ప్రకారం ఈ పేర్లన్నీ భూమిపైన రాయబడ్డాయి. ఇప్పుడు మనం శ్రీమద్దేవి పురాణంలో ఉన్న శివుని కథ గురించి తెలుసుకుందాం. ఈ కథలో శివుడి తల్లిదండ్రుల గురించి చెప్పారు. ఒకప్పుడు నారదుడు బ్రహ్మదేవుణ్ణి ఈ విధంగా అడిగాడు, అసలు ఈ సృష్టి నిర్మాణం ఎవరు చేశారు? అసలు మీ త్రిమూర్తులకు తల్లిదండ్రులు ఎవరు అని అడిగాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఈ విధంగా చెప్పాడు. బ్రహ్మదేవుడు ఇచ్చిన సమాధానం చాలా ఆశ్చర్యకరంగా అనిపించింది. ఆ సమాధానం ఏంటంటే, బ్రహ్మ, విష్ణు మరియు మహేశ్వరులు దుర్గమ్మ తల్లి నుంచి వచ్చారు అని బ్రహ్మదేవుడు చెప్పాడు. ఆ దుర్గమ్మ తల్లే మా ముగ్గురికి తల్లి అని చెప్పాడు. అదేవిధంగా కాల సదాశివుడు మా తండ్రి అని చెప్పాడు. చూశారు కదా ఫ్రెండ్స్, శివుడి జన్మ గురించి ఎన్ని కథలున్నాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి అదేవిధంగా షేర్ చేయండి. అదేవిధంగా మన పీటీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో కొత్త కాన్సెప్ట్తో నెక్స్ట్ వీడియోలో మిమ్మల్ని కలుస్తాను.